హాయ్ ఫ్రెండ్స్, అరటికాయ కర్రీకి ఒక స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ పోసుకుని రెండు పెద్ద మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకుని పసుపు ఉప్పు వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి బ్రౌన్ కలర్ వచ్చేసాక ఒక అరటికాయ తీసుకుని, నేనైతే ఒకటి తీసుకున్నాను, చాలా మంచిగానే అవుతుంది కూర కూడా. చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసి బాగా కలపాలి. మీకు ఈ అరటికాయ కర్రీ తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఇప్పుడు అందులో కొద్దిగా కారం వేసి కలిపి కలర్ మానాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కలపాలి. ఇది కొంచెం మగ్గితే 5 నిమిషాలు, చాలా తొందరగా అవుతుంది ఈ కర్రీ. 5 నిమిషాలు మగ్గితే కర్రీ మెత్తగా అయిపోతుంది చక్కగా. అరటికాయ కూడా బాగుంటుంది. ఈ 5 నిమిషాలు మూత పెట్టి అంతేనండి, ఎంతో రుచిగా అరటికాయ కర్రీ రెడీ. Please like.